Hello hi, నేను సుమతి, welcome to Sumalex. మొన్న పదహారు రోజుల పండుగ వీడియో పెట్టాను కదా, మా జాన్సన్ పదహారు రోజుల పండుగ వీడియోనని, దానికి కంటిన్యూషన్ లాగన్నమాట ఇది. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వాళ్ళకి వాడి వాళ్ళకి అదేనండి మంగళసూత్రం మార్చేసేసారు. అప్పుడు లెవెన్ అవుతుంది టైము. ఇక ఆరాంగా అందరం కూర్చొని ఇదిగో ఈ తెచ్చిన స్వీట్లు అవన్నీ ముందు పెట్టుకొని కూర్చున్నాము తినేదానికి. ఎవరికి ఇష్టమైంది వాళ్ళని తింటున్నాము. నాకైతే మెయిన్గా మైసూరు పాకే ఇష్టం అండి స్వీట్లలో, ఎందుకో మైసూరు పాకే ఇష్టపడతాను. ఇలా మెత్తగా ఉండాలన్నమాట, కొంచెం కూడా గట్టిగా ఉండకూడదు. ఇలా మెత్తగా ఉండింది అనుకోండి అది తీసుకొని మంచిగా తింటానన్నమాట, బాగా ఇష్టం ఇలాంటిది. ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళినా, అంటే మన బంధువులు ఫంక్షన్కి వెళ్తుంటాం కదా, స్వీట్లు అవి ఇవి పెడతారు కదా, అక్కడ కూడా మైసూరు పాకు ఎక్కడుందా అని వెతుక్కుంటాను, అడిగి మరీ తెలుసుకుంటాను అన్నమాట, ఎవరైనా మైసూరు పాకు తెచ్చారా అని. ఆ తెచ్చున్నామంటే సరే ఏది ఇటు ఇవ్వండి ముందని చెప్పేసి మైసూరు పాకు మాత్రమే ఇష్టంగా తింటానండి. ఇప్పుడు మాత్రం మోతీచూరు లడ్డు కూడా. వంటలకు ప్రిపరేషన్ ఏదమ్మా, సగం సాంబార్ అయిపోయింది చేసేసి, ఆల్రెడీ సాంబార్ తినేస్తున్నారు అప్పుడే. ఇదేమో రసము, ఇదేంటో చూడాలి. చికెన్ ఇంకా చేయలేదండి, బిర్యానీ కూడా చేయాలి కదా.
చేయాలి.
అత్త నిన్ను అడిగారంట అంతా, ఏంది అబ్బాయి మాత్రం పెళ్లి కొడుకు కదా అని అడిగి వచ్చారని చెప్పిన.
ఆయన మావాడు మాత్రం పెళ్లి కొడుకు లాగా రెడీ అయినాడు, అవి నేను రెడీ చేయలేదు మీరు అని అడిగినా. అందరా ఆమెమో ఓడేమో పెళ్లి జమ్మని వచ్చా, అయినా సిగ్గుపడిపోతున్నాడు జమ్మని వచ్చా. ఏమి
అక్కడ మా అన్నపూర్ణ ఏం చెప్తుందంటే, అంటే పెళ్ళైన తర్వాత మొదటిసారి కంపెనీకి వెళ్తారు కదా, అప్పుడు మా జాన్సన్ మంచిగా రెడీ అయిపోయాడంట జమ్మంటూ. మా విమల ఏమో నార్మల్గా వెళ్ళిందంట. అప్పుడు ఆ అమ్మాయిని అడిగారంట వాళ్ళ ఫ్రెండ్స్, ఏమి జాన్సన్ మంచిగా రెడీ అయ్యాడు, అమ్మాయి రెడీ కాలేదంటే, అమ్మాయికి అప్పుడు పీరియడ్స్ టైం అన్నమాట.
మైసూర్ పాకు, ఇప్పుడు లడ్డు, ఇప్పుడు తినబుద్ధి కాలా అయినా
తినాలి.
లేదు లేదు తినబుద్ధి కాలేదండి, ఊరికే జస్ట్ అయినా తినాలంటే అన్నం
తినాలైనా అన్నం లేట్ వస్తుంది కాబట్టి.
ఏదంటే టేస్ట్ బాగుంది అదే ఆడ బాగున్నాయమ్మా. ఫోన్ నెంబర్ కూడా రాసుకో.
ఇదిగోండి మళ్ళీ లడ్డు పట్టుకున్నాను అన్నమాట, మోతీచూర్ లడ్డు కొద్దిగైనా టేస్ట్ చేద్దామని.
మోతీచూర్ లడ్డు అంటే ఇష్టం రా జాన్సన్ నాకు.
తినబుద్ధి అవ్వట్లేదని చెప్తున్నా,
అయినా తినేస్తుంది.
అయినా తినాలా.
చిన్నీకి వాళ్ళ నాయన అంటే చిన్న ఇష్టం.
వాళ్ళ నాన్న పోవాలంటున్నారు, అందుకని పోవాలా.
పని పోయినాడు.
పనిపోయినాడా?
ఫుల్ కనిపిస్తావా, హాఫ్ కనిపిస్తావా?
ఫుల్.
ఫోన్ ఫోన్ చేయండి.
సరే పైకి ఎక్కు, పైకి లే.
పైకి లేస్తే.
ఆ గోడ.
ఇక ఇక్కడ కొన్ని ఫోటోలు తీయమని చెప్తున్నాను అన్నమాట మా ప్రదీప్ని. ఇక ఇక్కడ ఇదిగోండి, ఇది మా బుజ్జి నెక్లెస్ అన్నమాట. పెట్టుకొని చూస్తున్నా ఎలా ఉందో ఏంటోనని. అంటే ఇంతకుముందు అసలు ఇవన్నీ నేను పెట్టుకునేదాన్ని కాదండి, అంటే నాకు సెట్ కావేమో అనుకునేదాన్ని, కానీ పెట్టుకుంటే ఇవి బాగానే ఉంటున్నాయి. అప్పుడు అసలు ఇలాంటివి నాకు సెట్ కావేమో, అసలు పెట్టుకుంటే బాగోవేమో అనుకునేదాన్ని. ఒకసారి మా ఫ్రెండ్వి ఈ ఇలా జ్యువెలరీ కలెక్షన్ అని చెప్పి తీశాను, అప్పుడు అన్నీ పెట్టుకొని చూశాను, అప్పటి నుంచి బాగున్నాయి అనిపిస్తుంది. ఇదిగో మొన్న పెళ్లిలో కూడా ఇంకొకటి పెట్టుకున్నా, అది ఇది కాదు ఇంకొకటి అన్నమాట. అంటే అప్పుడప్పుడు పెట్టుకొని చూస్తేనేనండి బాగున్నాయా లేవా అని తెలుస్తుంది. ఒక్కసారిగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి మంచి అబ్బా బాగోలేవు అనిపిస్తుంది, కానీ బాగుంటాయి, కానీ మన ఫీలింగ్ అది అంతే. అలా అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉండాలి. కానీ ఇప్పుడు ఇప్పుడైతే మరీ ఎక్కడ పట్టినా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వడ్డాణాలు అవన్నీ పెట్టేసుకుంటున్నారు కదా, మంచిగా రెడీ అవుతున్నారు. సో అలా మనము ఎప్పుడు పెట్టుకోకుండా ఒకసారిగా ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, అంటే కొంతమందికి ఒక ఫీలింగ్ ఉంటుంది అన్నమాట, అయ్యో అవన్నీ అప్పుడు పెట్టుకోలేదే, ఇప్పుడు పెట్టుకుంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో అని అనుకుంటాం కదా. సో అలా ఎవరైనా ఏమన్నా అనుకుంటారు అనుకోండి, ఎప్పటికీ అలానే ఉంటారు, ఏమీ వేసుకోలేరు, ఏమీ పెట్టుకోలేరు అన్నమాట. సో అలా అలా ఏం అనుకోకుండా ఎవరికి నచ్చింది వాళ్ళు పెట్టేసుకొని ఉండండి, ఎందుకంటే ఉండేది ఒకే లైఫ్, ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో తెలియదు కదా. సో అలా అన్నిటినీ అనుకున్నది చేసేసేయాలండి, అదేం చెడ్డ పని కాదు కదా. సో అలా నేనైతే అలానే చెప్తాను, అనుకున్నది చేసేసేయండి, పెట్టుకున్నది పెట్టేసుకోండి, పెట్టుకోవాలనుకున్నది పెట్టేసుకోండి, తినాలనుకున్నది తినేసేయండి. ఓకే, ఉండేది ఒకే ఒక లైఫ్. నేనైతే నా పక్కన ఎవరైనా ఉన్నారనుకోండి మా వాళ్ళు, వాళ్ళకైతే ఎంకరేజ్ చేస్తానండి, అది పెట్టుకోండి ఇది పెట్టుకోండి బాగుంటుందని. అంటే వాళ్ళు ఎవరైనా సిగ్గుపడ్డా కానీ ఆ సిగ్గంతా వదిలేసి ఆ సిగ్గంతా వదిలేసేయండి అని చెప్పి మనం కొంచెం బూస్టప్ ఇవ్వాలండి. అమ్మో ఆమె ఇలా పెట్టుకున్నది అలా పెట్టుకున్నది అనుకోకూడదు అన్నమాట. ఎవరికైనా ఉంటుందండి అవి పెట్టుకోవాలి ఇవి పెట్టుకోవాలని, కానీ మనం ఏంటంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో, మన బంధువులు ఏమన్నా అనుకుంటారేమో అని చెప్పి కొద్దిగా సందేహిస్తాం. ఇది ఖచ్చితం, కన్ఫామ్ అన్నమాట. అందుకే మన ఇళ్లలో ఫంక్షన్లు జరిగినాయి అనుకోండి, అందరం కలుసుకొని, అంటే ఒకళ్ళు రెడీ అవ్వాలంటే గిల్టీ ఫీల్ ఉంటుంది వాళ్ళకి, అంటే ఎప్పుడు రెడీ కాకుండా ఒక్కసారిగా రెడీ అవుతాయి. అందరం కలుసుకొని అందరు చెప్పుకున్నారనుకోండి, అంటే మనకున్నంతలోనేనండి, అంటే లేనాటివి కాదు ఉన్నాటివే, ఆ రోజు ఇది వేసుకుందాం అది వేసుకుందాం, ఇలా రెడీ అవుదాం అలా రెడీ అవుదాం, ఆ శారీలు కట్టుకుందాం అని ఒకళ్ళకొకళ్ళు చెప్పుకొని ఒకళ్ళకొకళ్ళు బూస్టప్ ఇచ్చుకున్నారనుకోండి, ఎంకరేజ్ చేసుకున్నారనుకోండి, ఆ గిల్టీ ఫీల్ ఉండదన్నమాట.
ఏమండి, మనం ఎలా ఉన్నా సరే అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, ఖచ్చితం అది. వాళ్ళ గురించి భయపడకూడదు. మనం ఎలా అయినా ఉండు, మంచిగున్నా సరే అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, వాళ్ళ గురించి పట్టించుకోకూడదు.
అమ్మా గన్వి, గన్విక పాప ఏది? నానేడి? మీ నాన్న, మీ తమ్ముడేడమ్మా? తమ్ముడు తమ్ముడు మా, అయ్యో తీయొద్దు, కొడుతుంది అమ్మ, బుజ్జక్క కొట్టేస్తుంది. అయ్యి తమ్ముడేడి? మీ తమ్ముడేడి? తమ్ముడు బుజ్జి పాప పుట్టులో ఏది? బుజ్జి పాప ఏది? ఏ బుజ్జి పాప ఏది? ఏది? అప్ప అప్ప ఏది? అప్పనా? అప్ప అప్ప అను ఎక్కడుంది? అక్కడ లేదు, లేదమ్మా, లేదు లేదు. చిన్నిని పిలు, చిన్ని అను, చిన్ని చిన్ని పిలు పిలు, చిన్నిని పిలు, చిన్ని చిన్ని అను అను.
ఇదిగోండి వంటలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఆల్రెడీ సాంబారు రసము అవి చేసేస్తున్నారు, పొద్దున్నే చేసేసారు. ఇక్కడ బిర్యానీ, అలాగే చికెన్ కర్రీ, అలాగే ఇంకా గారెలు కూడా చేయాలి. ఈ రెండు అయిపోయినాయి. తినేవాళ్ళు తింటూ ఉంటారు. గారెలు చేసుకొని వస్తూ ఉంటాం, మీరు తినండి అని చెప్పేసి ముందు న్యూ మ్యారీడ్ కపుల్స్కి పెట్టేశారండి. వాళ్ళకి అసలే ఆకలి ఎక్కువ. మా వాడికి, మా జాన్సన్కి టయానికి ఉండాలన్నమాట, వాడు ఉండలేడు ఆకలికి. సో ముందు వాళ్ళిద్దరికి పెట్టేశారు. ఇదిగోండి రైతా కూడా. వీళ్ళిద్దరూ చికెన్ కర్రీ తినరండి, జస్ట్ ఓన్లీ గ్రేవీ వేసుకుంటారు, సాంబారు అది. అంటే డ్రై చికెన్ అయితే తింటాడు, ఇలా కర్రీ లాగా తినడు అన్నమాట. పకోడీ, చికెన్ పకోడీ, చికెన్ లాలి ఇవి ఉంటాయి కదా కేఎఫ్సి చికెన్స్, అలాంటివి డ్రై చికెన్ ఐటమ్స్ అయితే తింటాడు వీడు, ఇలాంటివి తినడు. ఇక్కడ ఇక్కడ మా అక్క ఒకే ప్లేట్లో తినండి ఇద్దరు అని చెప్తుంది అన్నమాట. వాడేమిటి హా వద్దులే అంటున్నాడు, ఏం కాదులేరే తినండి రా అని చెప్తున్నాం మేము కూడా. ముందు కొద్దిగానే తినండి ఫార్మాలిటీ కోసము, ఆ తర్వాత వేరు వేరుగా తిందుర్లే అని చెప్తున్నారు చెప్తున్నాం. అంటే పెళ్ళప్పుడు మరి మర్చిపోయామండి, ఒకే ప్లేట్లో పెట్టలేదు వాళ్ళిద్దరికి, అందుకోసం అన్నమాట ఇప్పుడు తినండి అని. తర్వాత ఆ అమ్మాయి తినిపిస్తుంటే వద్దంటున్నాడు వాడు, సిగ్గుపడుతున్నాడు మేమున్నామని, వద్దులే అని కసురుతున్నాడు అన్నమాట. ఏం కాదు తినరా అని చెప్పి మేము బూస్టప్ చేస్తుంటే హా వద్దునే వద్దంటున్నాడు వాడు. ఇదిగో మా అక్క కూడా పెట్టించుకో పెట్టించుకో అని చెప్తుంది, కానీ వాడు పెట్టించుకోలేదండి. ససేమేరా చూసారా, మా అక్కని తిడుతున్నాడు, మా గమ్మునుండనని. నేను చెప్తున్నా అక్క నువ్వు ఈయన ఆపేక వాళ్ళిద్దరూ సపరేట్గా ఉన్నప్పుడు ఎలాగో తింటారులే, సో ఇప్పుడు వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకు అని చెప్తున్నా. ఇదిగో ఇది నా ప్లేట్, ఇక నేను కూడా తినేస్తున్నా. నాకు ఆ రోజు ఆకలేసిందండి, చెప్పాను కదా, ఒక మైసూర్ పాకు తిన్నా. అంటే ఎప్పుడూ అందరితో కూర్చొని తినేవాళ్ళము. సో ఆ రోజు మాత్రం నాకు ఎందుకు ఆకలి ఆకలి అనిపించింది. ఇక అన్నం అయిపోగానే తిన్నా. వడలు కూడా ఇంకా కాలా, ఇంకా వడలు చేస్తూ ఉన్నారు మా బుజ్జి మా మాధవి వాళ్ళు.
నేను తినేస్తున్నా ముందుగా, నాకు ఆకలి వేస్తుంది.
ఇక్కడ వాళ్ళు రాకముందే నేను మాత్రం తినేస్తున్నా అన్నమాట ఆ రోజు.
పులుసు వేసుకో.
తెల్లన్నం అయిపోతే ఒకరు మన దిందుర్లే తెల్లన్నం.
అదే సాంబార్ రసం ఉన్నది. సరే.
ఏమ్మా నువ్వు వేసాను ముక్కలు వద్దా? పెరుగు వేసానా? వద్దా?
ఇవన్నీ పోతున్నాయి అనుకున్నా.
ఇంటికి ఎవరికైనా ఉండాలి లేదు కానీ
దూరంతో చిత్తు తీయలే నేను అసలు. ఇప్పుడు చిత్తు తీసిన మొత్తం కాదు ఊరికే అది తలస్నానం చేసాం కాబట్టి అట్లా అనిపిస్తున్నాయి.
పెరుగు వేసిన కొంచెం
మొత్తం భయంకరంగా ఊడిపోతున్నాయి అసలు, బీభత్సంగా ఊడిపోతున్నాయి.
కొంచెం వేసుకో అమ్మా.
చిక్కు తీసుకోకుండా అట్లే అట్లే
తింటాను మేము తింటాం.
సరిపోదా? రోజు ఫోన్ ఛార్జింగ్ పెట్టినా
యాడుందా ఫోన్? యాడా?
కాల్చినట్టు కాల్చినట్టు తినేస్తున్నారు వాళ్ళు.
ఊరికాడ సూపర్. పెరుగు పులుసు మాత్రం ఉపయోగించినారు.
పిన్ని మంచి పని చేసింది మరేమ్మ. చిన్నమ్మ సాంబార్ కొద్దిగా చేసి మీడియంగా సాంబార్ కూడా ఉంది. సాంబారు రసం రాత్రికి ఉంటాయిలే ఇబ్బంది.
రాత్రికి ఉంటారేమా?
నేను ఉప్పేసి చూపించిన దేవుడి మీద వచ్చేస్తున్నా.
ఉప్పు
చెప్పురా
ఉప్పు కాసమే
ఇంకో ప్యాకెట్ పె- పెరుగు పోసి కొంచెం.
కరకర అంటుంది లహరి,
వడ
వడకరకర
తిను. నువ్వు వడలు ఎందుకు తినవు?
తింటా
తింటావు కదమ్మా,
మళ్ళీ తింటావా?
అట్లాంటి
నువ్వు తినలే కానీ పోసిన గుచ్చ నేను చేతులు కడుపు తినేసి చేతులు కడుపు
నా సైజ్ చెప్తున్నావు, నీ సైజ్ చెప్తున్నావు.
నెమ్మాడుందా?
ఎంపికలు కొట్టే
మీ నాన్న అట్టున్నాడు, మీ నాన్న ఒప్పుకోడు.
మా అమ్మ వీడియో ఎట్లా నేర్పిస్తుంది
ఎవరా నువ్వు? కానీ
మా
ఇక ఇక్కడ థమ్సప్లు మర్చిపోయామండి, అందుకే మా భాను మా లహరి వెళ్తున్నారు, మేము తీసుకొస్తాంలే పెద్దమ్మ అని చెప్పి.
వస్తున్నా అన్నం తినేసి స్వీట్ పట్టుకొని ఉన్నా అందుకు
ఈరోజైతే మరీ పెద్ద తిండిపోతులాగా కనిపిస్తున్నాను కదా నేను మీకు.
థమ్స్అప్ థమ్స్అప్కి వెళ్ళున్నారు ఇప్పుడు.
ఒక్కొక్కసారి బాగా తింటాను, ఒక్కొక్కసారి అసలు ఏమీ తినను. అందులో అన్నం తిన్న తర్వాత అన్నం తిన్న తర్వాత స్వీట్ ఖచ్చితంగా తింటా. అందులో నేను ఒకటండి, అన్నం తిన్న తర్వాత కొంతమంది ఇంకేమీ తినరు కదా, నేను అన్నం తినేటప్పుడు నీళ్లు తాగను అన్నమాట. పొట్ట ఫిల్లింగ్గా అనిపించుకోను, నీళ్లు తాగేస్తే ఫుల్ అయిపోతుంది, ఇంకేమి తినబుద్ది కాదు. అందుకే నీళ్లు తాగను, అలాగే ఉంటా. స్వీట్స్ ఏమైనా తినాల్సినట్టు తినేసి ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత అలా తాగుతాను అన్నమాట మెయిన్. అందుకోసం నేను అన్నం తిన్న తర్వాతనే స్వీట్ క్రేవింగ్స్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది నాకు. సో అలా ఆ రోజైతే మంచిగా బాగా తినేసానులే. ఇదిగో ఇక్కడ సాయంకాలం టీ అన్నమాట. ఇక్కడ ఇక మా మాధవి టీ ఇస్తుంది చూడండి.
మంగమ్మ బాయ్. డ్రాపింగ్
ఆడదాకా డ్రాప్ చేసి రాబు
రామాధవి, ఆడబిడ్డ ఊరికి పోతుంటే కదలను కూడా కదలవా?
లేలేక కదా.
ఇద్దరు లేపుకొని పోయినారా?
మా ఆడపడిచిపోతుంటే కదలనే కదలను నేను. చిన్నబాబు ఏం చేస్తాడక్క, వదిన కాడ పని చేపిస్తున్నారు. ఏం ఆడబిడ్డమే మీరు? వదిన వదిన చిమ్మతుంటే నేను చిమ్మతాను అనలేదు, వదిన అదే చెప్తుంటాడక్క బావ. ఆమె కాడ పని చేపించకూడదు, ఆమెను కూర్చోబెట్టి మేము చెయ్యాలంట.
చెప్పులేసుకో.
బైక్లో ఎక్కేసి పండుకో పండుకోమ్మా పండుకో. అక్క మీ ఫ్రెండ్ వచ్చాడు.
అమ్మా ఎవరు?
అడుగు తడికాడ వాడికి ఏదో ఒకటి ఇయ్యక్క, వాడి పాలు లేకపోతే.
మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కాదు, మళ్ళీ.
ఏ ఏ కిరాణి బొమ్మ, ఒక రోజు మొగుడు కాపురం చేయవు నువ్వు. నువ్వు మొగుడు కాపురం చేస్తావు గుర్తే లేదు.
ఇక ఇక్కడ ముందుగా మా అన్నపూర్ణ వాళ్ళు వెళ్ళిపోయారండి. ఇదిగోండి వాళ్ళని డ్రాప్ చేసి రానట్టుకు పోతున్నారు మా మాధవి మా మంగమ్మ వాళ్ళు. అంటే తమాషా పడుతుంది మా మంగమ్మ, మంచిగా మాట్లాడతారండి. కావాలనే అంటాడంట మా ఆయన, మా అలెక్స్ అంటాడంట, ఏమే మీరు మీ వదిన్ని కూర్చోబెట్టి మీరు పనులు చేపిస్తున్నారే అంటాడక్క బాగా వస్తే అని చెప్తుంది మా మంగమ్మ. భలే చెప్తుందండి మాటలు, వాళ్ళ అల్లుడు గురించి కానీ మా బావ గురించి కానీ అలా జోకులు వేసుకుంటూ ఉంటామండి అందరం కలిసినప్పుడు. అలా అలా ఎంజాయ్ చేస్తామన్నమాట అలాంటివన్నీ చెప్పుకొని. ఇక ఇక్కడ మా అన్నపూర్ణ వాళ్ళని ఆటో ఎక్కిచ్చేసి వచ్చేస్తుంది మా మాధవి. అంటే ఇంకా రాలేదేమో ఆటో, అక్కడే ఉన్నారు అంగన్వాడీ స్కూల్ దగ్గర మా మంగమ్మ వాళ్ళు ఉన్నారు. మా మాధవి ఏమో వచ్చేసింది. ఇక ఇక్కడేమో ఇదిగో పొద్దున మార్చాం కదా ఇవన్నీ, మళ్ళీ ఒకసారి చూస్తున్నాం అన్నమాట సరిగా వేసామా లేదా, అప్పుడు హడావుడిగా ఇంకెట్లయినా వేసామా అని. ఇప్పుడు ఇక మంచిగా ముడీలు ముడులు అవన్నీ బాగా వేసుకుందా లేదా అని చెప్పేసి మంచిగా ఒకసారి మళ్ళీ చెక్ చేస్తున్నాము. ఇక ఇక్కడ మా కోడలి పిల్ల కూడా బాగా ఎంకరేజ్ చేస్తుందండి. అంటే నేను వీడియోలు ఫోటోలు తీస్తుంటే సరే అత్తమ్మ ఇలా తీ అలా తీ అని చెప్తుంది, తీయత్తమ్మ బాగా తీయత్తమ్మ నన్ను కూడా అంటదన్నమాట. సో అలా మా కోడలి పిల్లకు కూడా మంచిగా ఇంట్రెస్ట్ అన్నమాట వీడియోలు ఫోటోలు అంటే ఉంటాయి కదా, వాళ్ళని వాళ్ళు చూసుకోవడానికి మంచిగా ఉంటుంది కాబట్టి సో తీయత్తమ్మ అని చెప్తుంటుంది అన్నమాట. అది నాకు చాలా బాగా ఇష్టము. అందుకే ఊరు వెళ్ళినప్పుడల్లా మా కోడల్ని అంటే వాడు తీయించుకోకపోయినా మా జాన్సన్ మా కోడల్ని మాత్రం ఖచ్చితంగా తీస్తాను వీడియోలు ఫోటోలు.
చెప్పులే ఏమండి నడవాలి.
ఇక ఇక్కడ టీలు తాగేసేమా మా అన్నపూర్ణ కూడా ఈ ఊరు వెళ్ళింది. అలాగే మా మంగమ్మ కూడా ఇంటికి వెళ్ళింది వాళ్ళ ఇంటికి. రోడ్లోనే అని చెప్పాను కదా, అక్కడే ఉంటుందండి మా మంగమ్మ, రోడ్లోనే వాళ్ళ ఇల్లు. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళింది అన్నమాట, మళ్ళీ వస్తానక్క అని చెప్పి. ఇక ఇక్కడ నేను మా మాధవి ఇలా బయట కూర్చొని చిల్లవుతున్నాం అన్నమాట. అంటే ఈవినింగ్ అయిపోయిందండి, కానీ ఆ రోజు మబ్బుగా ఉందో ఏంటో గాలే లేదండి, మబ్బేం లేదు, భయంకరమైన ఎండ మధ్యాహ్నం, కానీ గాలి ధూళి లేకుండా జుమ్ అంటుంది. సాయంకాలం అయితే మంచిగా గాలి వస్తుంటుంది, కానీ అస్సలు గాలి లేదన్నమాట ఆ రోజు. ఒక్క ఒక్కగా అనిపిస్తుంది ఈవినింగ్ అయినా కానీ. ఇక ఇక్కడ ఈవినింగ్ మా జాన్సన్ స్నాక్స్ కావాలన్నాడు, అందుకే వాడికి ఆ మిక్చర్ అన్నమాట. అలాగే మేమేమో మళ్ళీ సెకండ్ టైం టీలు తాగేస్తున్నాము. ఇదిగో ఇక్కడ మళ్ళీ మా మాధవి టీ పెడతా టీ పెట్టుకొని వచ్చేసింది. ఇక్కడ టీ తాగి వాడికి అన్నమాట ఇక్కడ స్నాక్స్. మళ్ళీ మాకేమో నైట్కి ఇంకా పిండి ఉంది, వడపిండి అలాగే చికెన్ రెండు మధ్యాహ్నం కొంచెం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసాము. కొంచెం అంటే కొంచెం కాదులేండి, బాగానే తిన్నాము. మళ్ళీ ఇంకా పిండి అవంతా ఉంది కాబట్టి ఇక మళ్ళీ సాయంకాలం ఇలా వడలు చికెన్ కర్రీ ఇలాగా చేశారు. అస్సలు తినలేకపోయారండి, ఎగిటేసింది భయంకరంగా.
బీభత్సంగా వడలు కూడా చాలా మిగిలిపోయాయి అన్నమాట. ఆ రోజు అయితే ఇలా జరిగిందనమాట. ఇంతేనండి వీడియో. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.